జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 28వ శ్లోకము. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసత్ ఇతి ఉచ్యతే పార్థ న చ తత్ ప్రేత్య నో ఇహ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, అశ్రద్ధతో అంటే శ్రద్ధ లేకుండా విశ్వాసము లేకుండా చేసేటటువంటి హోమములు, దానములు, తపస్సులు, అంతేకాకుండా ఇతరమైనటువంటి ఏ పనులైనప్పటికీ విశ్వాసము లేకుండా శ్రద్ధ లేకుండా చేస్తే వాటన్నింటినీ అసత్ అని అంటారు. ఎందుకంటే అట్లాంటి అశ్రద్ధతో చేసినటువంటి పనులు ఈ లోకములో అంటే బ్రతికి ఉన్నప్పుడు ఏ ప్రయోజనాన్ని ఇవ్వవు. పోనీ చనిపోయిన తర్వాత పరలోకములో ఏమైనా ఉపయోగపడతాయా అంటే పరలోకములో కూడా విశ్వాసము లేకుండా చేసినటువంటి పనుల వల్ల ఏ ప్రయోజనము ఉండదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అశ్రద్ధతో చేసేటటువంటి ఏ కర్మ అయినా సరే ఎటువంటి ప్రయోజనాన్ని ఇవ్వదు అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనము చేసేటటువంటి యజ్ఞములను, దానములను, తపస్సులను అన్నింటినీ చక్కగా శ్రద్ధతో విశ్వాసముతో ఆచరిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసతిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మహాలక్ష్మి అమ్మవారు అందరిలో నడుస్తూ అందరినీ పరిశీలన చేస్తుంది. సకల కళ్యాణ గుణాకరుడి యొక్క కంఠములో హారము వేయటము కోసమని అందరినీ పరిశీలన చేస్తుంది. కానీ ఒక్కొక్కరిలో ఒక్కొక్క దోషం కనిపిస్తుంది. కొందరేమో క్వచిత్ చిరాయు నశీలమంగళం, దీర్ఘమైన ఆయుష్ కలిగిన వారే ఉన్నారు కొందరు, కానీ వారిలో మంగళకరమైనటువంటి శీలము లేదు. కొందరిలో శీలము ఉంది, మంగళకరమైనటువంటి శీలము ఉంది, కానీ వారికి దీర్ఘమైన ఆయుష్ లేదు. ఆ రకంగా రుద్రులు, దూర్వాసాదులు వీరిలో తపస్సు ఉంది, కానీ కోపాన్ని నిగ్రహించుకునేటటువంటి శక్తి వారికి లేదు.
బృహస్పతి, శుక్రాచార్యులు వీరిలో జ్ఞానం ఉంది, కానీ ఫలముల మీద కోరిక పోలేదు, అంటే ఫల సంగము వదలలేదు. ఇక బ్రహ్మ అందరికంటే గొప్పవాడే, కానీ అతను కామాన్ని జయించలేదు ఇంకా. ఇక ఇంద్రాదులేమో ఎవరినో ఒకరిని ఆశ్రయించి ఐశ్వర్యాన్ని పొందుతూ ఉంటారు కనుక వారు సర్వేశ్వరులు కారు. పరశురామాదులకేమో ధర్మం ఉంది, కానీ దయలేదు. శిబి చక్రవర్తి లాంటి వారిలో త్యాగం ఉంది, కానీ అది మోక్షానికి హేతువు కాదు. కార్తవీర్యాదులలో వీర్యము ఉంది, కానీ వారు కాలాన్ని జయించలేకపోతున్నారు. మార్కండేయాదులలో దీర్ఘమైన ఆయుష్షు ఉంది, కానీ మంగళకరమైనటువంటి శీలము లేదు. ఇక రుద్రాదులకు పరమశివుని లాంటి వారికి దీర్ఘమైన ఆయుష్షు ఉంది, శీలము ఉంది, కానీ అమంగళకరమైనటువంటి వేషము, అమంగళకరమైనటువంటి భూషణాదులు ఉన్నాయి. ఇంకా కొందరేమో అన్ని యోగ్యతలు ఉన్నా భగవద్భక్తులు కారు. ఆ రకంగా అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు ఏవం విమృశ్య అందరినీ ఒకసారి సమీక్షిస్తోంది, అందరినీ పరిశీలన చేస్తోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 28వ శ్లోకము. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ.
అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.